ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శ్యామలా అమ్మవారి నవరాత్రులు. లలితాదేవి ఆస్థానంలో మంత్రిని స్వరూపం శ్యామలాదేవి, సర్వసైన్యాధ్యక్షురాలు వారాహీదేవి. లలితా అమ్మవారికి దేవీ నవరాత్రులు ఆశ్వయుజ మాసం మొదటి 9 తిథులలో చేస్తే, మాఘమాసం మొదటి 9 తిథులు శ్యామలా నవరాత్రిగా, ఆషాఢ మాసం మొదటి 9 తిథులు వారాహి నవరాత్రులుగా చేసే పూజలని గుప్త నవరాత్రులుగా పిలుస్తారు. మాఘశుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు శ్యామలా నవరాత్రి పూజ చేయాలి. ఈ 9 రోజులు లలితా సహస్రనామం, శ్యామలా దండకం, శ్యామలా స్తోత్రం పారాయణ చేసి అమ్మవారిని యథాశక్తి పూజించాలి. పిల్లల్లో మంచి వాక్పటిమ, వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి, సత్కర్మలు చేసే సద్బుద్ధి, అన్యోన్య దాంపత్యం ఇవన్నీ ఇస్తుంది శ్యామలాదేవి. అమ్మవారికి నైవేద్యంగా పెసరపప్పుతో చేసిన పాయసం పెట్టాలి. శ్యామలాదేవి అమ్మవారి దశ మహావిద్యల్లో ఒకరు. శ్రీ మహావిష్ణువుకి దశావతారాలు ఉన్నట్లే అమ్మవారికి కూడా 10 రూపాలు ఉన్నాయి. వాటిని ఉపాసించే విధానాలనే దశ మహావిద్యలు అంటారు. ఆ విద్యలు ఇహాన్ని పరాన్ని కూడా ఇస్తాయి కాబట్టి మహావిద్యలు అంటారు. లలితా త్రిపుర సుందరీదేవి మంత్రిని స్వరూపమే. శ్యామలాదేవి ఆమెనే మాతంగి, రాజమాతంగి అని కూడా అంటారు. లలితా సహస్రనామ స్తోత్రంలో శ్యామలాదేవి గురించి 3 చోట్ల చెప్పబడింది. గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత, మంత్రిణ్యంబా విరచిత విషంగ వదతోషిత, మంత్రిని న్యస్తరాజ్యదూహు. అమ్మవారికి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహి అమ్మవారు ఉంటారు. అమ్మవారు తన రాజ్యాన్ని శ్యామలాదేవికి, వారాహీదేవికి అప్పగిస్తుంది. శ్రద్ధగా కాపాడమని చెప్తుంది. వీళ్ళు ముగ్గురు 3 శక్తి స్వరూపాలు. ఇచ్ఛాశక్తి లలితా త్రిపుర సుందరీదేవి, జ్ఞానశక్తి శ్యామలాదేవి, క్రియాశక్తి వారాహిదేవి. వీరు ముగ్గురు అమ్మవారి స్వరూపాలే. కాబట్టి లలితా సహస్రనామంలో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అనే నామంతో పిలుస్తాము. శ్యామలాదేవిని పూజిస్తే విద్య, ఉద్యోగంలో ఉన్నతి, సంగీత సాహిత్యాల మీద పట్టు, వాక్శుద్ధి అనే సిద్ధి ఆవిడ ప్రసాదాలు, రాజయోగం, జ్ఞానం వస్తుంది. నిరక్షరాస్యుడైన కాళిదాసుని మహాకవిగా చేసింది శ్యామలాదేవి స్వరూపమే. ఆవిడ అనుగ్రహం పొందిన వెంటనే ఆయన నోటి నుంచి వచ్చింది శ్యామలా దండకం. దీన్ని ప్రతిరోజు పిల్లలతో చదివిస్తే లేదా కనీసం వినిపిస్తే వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు వస్తాయి. అసలు ఆ దండకం తప్పులు లేకుండా చదవగలగడమే చాలా మంచిది. అంత క్లిష్ట వాక్య ప్రయోగాలు చేశాడు కాళిదాసు అమ్మ అనుగ్రహంతో. శ్యామలా దండకంలోంచి ఒక్క చిన్న భాగం చూద్దాం. శేఖరీభూత శీతాంశురేఖ మయూకావళి నద్ద సుస్నిగ్ధ నీలాలక శ్రేణి శృంగారితే లోక సంభావితే. శీతాంశు అంటే చంద్రుడు, శీతాంశు రేఖ అంటే రేఖలాగా ఉన్న చంద్రుడు. తదియనాటి చంద్రుడు రేఖలాగా ఉంటాడు. శేఖరీభూత అంటే సిగపైన అలంకరించుకుంటుందట అమ్మ చంద్రరేఖని. మయూకావళి అంటే కాంతి కిరణాలు. అలకలు అంటే ముంగురులు. నీలాలక అంటే నల్లని ముంగురులు. దట్టమైన నల్లని కురులతో ఉన్న అమ్మవారి నుదుటి మీద పడుతున్న ముంగురులపై సిగలో పెట్టుకున్న చంద్రరేఖ వెన్నెల కాంతి పడి ఇంకా మెరిసిపోతున్నదట. ఎంత అద్భుతమైన వర్ణన! అర్థం తెలుసుకొని చదివితే, కళ్ళు మూసుకొని చదువుతుంటే అమ్మ రూపం ధ్యానంలో సాక్షాత్కరిస్తుంది. కామలీలా ధనుస్సన్ని బభ్రూలత పుష్ప సందేహ కృచ్చారు గోరోచన పంకకేలి లలామాభిరామే సురామే రమే. కామలీలా ధనుస్సు మన్మధుడి విల్లు. భ్రువులు అంటే కనుబొమ్మలు. లత అంటే తీగ. పుష్ప అంటే పువ్వు. సందేహ అంటే అనుమానం. గోరోచనం అంటే పసుపు ఎరుపు కలిసిన రంగు. లలాటం అంటే నుదురు. అమ్మవారి నుదురు తిలకం గురించి వర్ణన చూసారా? అమ్మవారి కనుబొమ్మలు వంపులు తిరిగిన విల్లు మన్మధుడు పట్టుకున్నట్లు ఉన్నాయట. స్త్రీకి కనుబొమ్మలు కలిసి ఉండకుండా మధ్య ఎడంగా ఉంటే మంచిది అనే భావం వచ్చేలా కేవలం విల్లు అనకుండా మధ్యలో చేతితో పట్టుకున్న విల్లు అని వర్ణన. అలాగే ఆ కనుబొమ్మలనే లతల్లోంచి ఒక పువ్వు విచ్చుకుందా అని భ్రమింపచేసినట్లు అమ్మవారి తిలకం గోరోచనం రంగులో ఉన్నదట. అమ్మవారి అనుగ్రహం కలిగింది అనటానికి ఒక గుర్తు అమ్మవారు చిలుక రూపంలో దర్శనమిస్తుంది. శ్యామలాదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు.